నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు జీవో నెంబర్ 10 రద్దు చేయాలని అంగన్వాడీ టీచర్స్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. అంగన్వాడీ టీచర్లకు 26,000 జీతం అమలు చేయాలని, భారం తగ్గించాలని, మేనిఫెస్టోలో ఇవ్వకుండా బలవంతంగా పంపిస్తే రాష్ట్రవ్యాప్తంగా ఉద్యమం తప్పదని కలెక్టర్ ఆఫీస్ ముందు అంగన్వాడీ ధర్నాలో సి ఐ టి యు జిల్లా కార్యదర్శి జి సాయిలు మాట్లాడుతూ, జీవో నెంబర్ 10ని రద్దు చేయాలని, అలాగే 24 రోజులు సమ్మె చేస్తే అప్పటి ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లకు 2 లక్షల ఆయాకు, 1 లక్ష రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని, ఇతర సౌకర్యాలు కల్పిస్తామని ఇచ్చిన మాటను ఈ యొక్క ప్రభుత్వం 60 సంవత్సరాలకు పైబడ్డ వారిని జూలై 1 నుండి డ్యూటీకి రానివ్వకుండా టీచర్లకు ఆయాకు 50,000 ఇస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఈ యొక్క జీవోను వెంటనే రద్దు చేయడానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షురాలు శశికళ, కార్యదర్శి మంగ, నాయకులు ఇందిరా, గౌరమ్మ, కవిత, షేకమ్మ, లక్ష్మి, సంగీత, ఏసుమణి, అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
GO ఇచ్చింది. ఈ జీవోని వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసి కొత్త జీవో ఇవ్వాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆసరా పెన్షన్ తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ఆసరా పెన్షన్ ఏ విధంగా తీసుకోవాలి? ఒకే కుటుంబంలో భార్యాభర్తలకు ఉంటే ఆసరా పెన్షన్ ఇయ్యరు. కాబట్టి మాకు టీచర్, అంగన్వాడీ టీచర్ రిటైర్డ్ అయ్యింది అన్నట్టు ఏదైనా ఒక గుర్తింపు ఇచ్చి మేము ఆసరా పెన్షన్ ఆ గుర్తింపు ద్వారా డైరెక్ట్ ఆసరా పెన్షన్ వచ్చేటట్టయినా చేయాలి. లేదంటే మా పోరాటాలు ఇంకా ఉధృతం చేస్తాం. ఏదైనా సాధించుకునే వరకు మేము ఇట్లా పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు ధర్నా చేయడం అనేది జరిగింది. కాబట్టి మేము కూడా ఈ 2 లక్షలు లక్ష ఇచ్చేంత వరకు, ఈ జీవో నెంబర్ 10 రద్దు అయ్యేంత వరకు పోరాటాలు ఇట్లాగే చేస్తామని చెప్తాము.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు 24 రోజుల పాటు సమ్మె చేస్తే అప్పుడున్న ప్రభుత్వం కొన్ని తాత్కాలికంగా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. దాంట్లో మొదటిగా టీచర్కు 2 లక్షల రూపాయలు, ఆయాకు 1,00,000 రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాం. అట్లనే చనిపోతే టీచర్కు 20,000, ఆయమ్మకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. మినీ సెంటర్ నుండి మెయిన్ సెంటర్గా కల్పిస్తామని చెప్పి ఇతర సమస్యల పరిష్కారం కోసం ఆలోచిస్తామని చెప్తే అప్పుడున్న నేపథ్యంలో యూనియన్ మన ప్రభుత్వంతో చర్చలు జరిపి తాత్కాలికంగా సమ్మెను విరమించిన పరిస్థితి ఉంది. మరి మేము అధికారులకు వస్తే కనీస వేతనం అమలు చేస్తాం, ఇతర సమస్యలు పరిష్కారం చేస్తాం, 18,000 రూపాయలు పెంచేదానికోసం ఆలోచిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వము అధికారులకు వచ్చి 6 నెలలైనా ఎక్కడేసిన గొంగడి అక్కడుంది. సమస్యలు పరిష్కరించాలి, మీరు మా కోసం ఆలోచించాలి. ఈరోజు అనేక పనులు చేస్తా ఉన్నాం, పనిభారం పెరిగింది, బిఎల్ఓ డ్యూటీలు చేస్తా ఉన్నాం, సర్వేలు చేస్తా ఉన్నాం, చివరికి మిషన్ భగీరథ సంబంధించిన లెక్కలు కూడా మాతోనే చేస్తున్నామని చెప్పేసి ఇట్లా కష్టపడుతున్నా వేతనాలు రావట్లేదు, ఆలోచించాలని చెప్పేసి సంబంధిత మంత్రివర్యులకు అడిగితే మరి సమయం ఇవ్వండి పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పి 2 నెలలైనా ఇప్పటిదాకా సమస్యను పరిష్కారం చేయట్లేదు. సమస్యను పరిష్కరించకుండా మరి అంగన్వాడీ ఉద్యోగులకు నష్టం చేసే జీవో 10 ఏదైతుందో దాన్ని అమలు చేస్తూ ఈ 2024 జూలై 1 నుంచి 65 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరినీ ఉద్యోగులకు రావద్దు, డ్యూటీలకు వస్తే మీ వేతనాలు చేయమని చెప్పేసి చెప్తా ఉన్నారు. నిజంగానే ఒకవేళ అది అమలు చేస్తే 2 లక్షల రూపాయలు 1,00,000 రూపాయలు ఇచ్చినాకనే ఇంటి బొమ్మని చెప్పేసి మా రోజు చర్చలో చెప్పారు. మరి ఎందుకు అమలు చేయట్లేదు? అందుకే మీరు ఆ రిటైర్మెంట్ బెనిఫిట్ని అమలు చేయండి, మేము బయటకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప ఆ డబ్బులు ఇచ్చేదాకా అంగన్వాడీ ఉద్యోగులు బయట పోయే ప్రసక్తి లేదు. ఒకవేళ కావాలని చెప్పేసి బలవంతంగా బయటకు పంపిస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా అంగన్వాడీ ఉద్యోగుల సత్తేందో, అంగన్వాడీ ఉద్యోగుల పోరాటం ఏందో చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. ఆలోచించమని చెప్పేసి మొన్న ముఖ్యమంత్రి మంత్రివర్యుల ఒక ఇంటి దగ్గరికి వెళ్తే అడగడానికి మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి వెళ్తే బలవంతంగా మహిళలని చెప్పకుండా ఈడ్చుకెళ్లే పరిస్థితి ఉంది. అందుకే ఇది సరైంది కాదు. గత ప్రభుత్వాలు ఏదైతే చేసినాయో మీ ప్రభుత్వం కూడా అదే అంగన్వాడీ మహిళల పట్ల ప్రవర్తిస్తే గత ప్రభుత్వంకి ఇచ్చిన పోరాటము, గత ప్రభుత్వంకి చురుకలంటించిన అంగన్వాడీ టీచర్లే మీ ప్రభుత్వాన్ని కూడా పెట్టవలసిన పరిస్థితి వస్తుంది. ఆలోచించండి అని చెప్పేసి ఇప్పటికైనా గత సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు అమలు చేయాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచాలి, పెన్షన్ 8,000 రూపాయలు ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి, బిఎల్ఓ డ్యూటీలు రద్దు చేయాలి, అదనంగా ఏం పని చెప్తే దానికి అదనంగా డబ్బులు చెల్లించాలి, పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటంలో భాగంగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తా ఉన్నాం. పరిష్కారం చేయాలి, లేనట్టయితే మరో ఒక రాష్ట్ర వ్యాప్త పోరాటానికి అంగన్వాడీ ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.